Bigg Boss Telugu season 9లో captaincy contender task wanted పేటలో తనూజ రీతుల మధ్య గొడవ జరిగింది. ప్రస్తుతం జరుగుతున్న కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో చివరికి ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయో వారే కెప్టెన్సీ కంటెండర్గా నిలుస్తారని బిగ్ బాస్ చెప్పారు. దాంతో తనూజ తెలివిగా ఒక ప్లాన్ వేసి దివ్య మరియు సుమన్ శెట్టితో కలిసి పనిచేసి సంజనను ఎంటర్టైన్మెంట్ చేసి ఆమె దగ్గర ఉన్న 10,000 రూపాయల డబ్బును తీసుకుంది. బిగ్ బాస్ దొంగతనం చేయొద్దని చెప్పకపోవడం వల్ల తనూజ ఇలా ప్లాన్ చేసి డబ్బును తీసుకుంది. ఆ డబ్బును తనతో పనిచేసిన దివ్య మరియు సుమన్ శెట్టికి కూడా పంచుతూ మొత్తంగా 20,000 రూపాయలు జమ చేయడం ద్వారా కెప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అయింది తనూజ. అయితే తనూజ తమకు డబ్బు ఇవ్వలేదని దివ్య మరియు సుమన్కే ఇచ్చిందని తెలుసుకున్న రీతు తనూజ దగ్గరికి వచ్చి గొడవ పెట్టింది. నువ్వు నాకెందుకు డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళిద్దరికీ ఎందుకు ఇచ్చావని రీతు అడగ్గా, ఇది నా గేమ్ స్ట్రాటజీ, నాకు నచ్చిన వాళ్ళకి నేను ఇచ్చుకుంటాను, నువ్వు డెమోన్ పవన్ దగ్గర తీసుకుంటున్నప్పుడు నేను నిన్ను అడిగానా అని ప్రశ్నించింది. ఇక రీతు అంటే నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావన్నమాట అంటూ గట్టిగా మాట్లాడడంతో రీతు మీద కోపంతో తనూజ సింపతి గేమ్ అనుకో, ఏ గేమ్ అన్నా అనుకో, ఈ రోజు నుంచి నా గేమ్ ఇలాగే ఉంటుంది, నా గేమ్ చూసిన వాళ్ళందరికీ కూడా చుక్కలు చూపిస్తా అంటూ గట్టిగా చెప్పింది. మొత్తానికి తనూజ తన ప్లాన్ ద్వారా కెప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అయింది. మరి తనూజ కెప్టెన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.